హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel smiley Nandini. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా చర్లో ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారి టెంపుల్ అయితే ప్రతిష్టాపనకైతే రెడీ అయిపోతుందండి. ఇక్కడ వచ్చేసి హనుమాన్ విగ్రహం అయితే ట్వంటీ టూ ఫీట్స్తో నిర్మిస్తున్నారు. ఆలయం మొత్తం కూడా ఇంకా పూర్తి అయిపోయినట్లు రెడీ అయిపోతుంది. ప్రతిష్టాపనకైతే కలర్స్ కూడా వేశారు. ఇన్ని రోజులు అమ్మవారు ఈ పెద్ద గుడి పక్కనే చిన్న రేకుల షెడ్ వేసి అమ్మవారిని అయితే ఆ రేకుల షెడ్లో ఉంచి పూజలు అయితే అందిస్తున్నారండి. టెంపుల్ రెడీ అయిపోయిన తర్వాత గర్భగుడిలోనైతే ఏప్రిల్ నెలలో ప్రతిష్టాపన ఉంటుందండి. చూశారు కదా అమ్మవారు ఎంత కలగా చక్కగా ఉన్నారో, అమ్మవారు అయితే ఎంత చక్కగా కట్టించుకున్నారో అండి. ఆలయం అయితే అతి త్వరలోనే ఆలయం రెడీ అయిపోయింది. అమ్మవారి టెంపుల్లో దసరా నవరాత్రులు చాలా బాగా జరుగుతాయండి. శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో, శివరాత్రి కూడా శివ కళ్యాణం జరుగుతుంది. ప్రతి ఒక్క పూజలు కూడా బాగా జరుగుతుంటాయి. కుంకుమార్చనలు, kunkuma puja అన్నీ కూడా చాలా బాగా చేస్తారండి. అమ్మవారి టెంపుల్ అయితే ఎంత బాగుందో, మాకైతే ఈ అమ్మవారి టెంపుల్ ఎప్పుడెప్పుడు రెడీ అయిపోతుంది అని చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వచ్చేసి చూడండి, పెయింటింగ్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగా చేశారు. మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఏంటంటే మనం అమ్మవారి ప్రతిష్టాపన రోజు కూడా వీడియో ఎలా జరుగుతుంది, ఎలా చేస్తున్నారు అన్నది వీడియో పెడతాను. ఓకేనండి, మా ఊర్లో ఉన్నటువంటి విజయ కనకదుర్గ అమ్మవారి టెంపుల్ అయితే ప్రతిష్టాపనకు రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Vijaya Kanakadurga అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.